కెసిఆర్ కుటుంబంలో కలహాలు, కవిత కొత్త పార్టీ పెడుతుంది, జూన్ సెకండ్ ముహూర్తం ఖరారు, కాంగ్రెస్తో చేతులు కలుపుతుంది, కాంగ్రెస్ ముఖ్య నాయకులతో మతనాలు, కెసిఆర్ వర్సెస్ కవిత అంటూ రోజుకో వార్త తెలంగాణని చుట్టేస్తున్నాయి. అందులోనూ ప్రధానంగా ఒక పత్రికే ఎక్కువగా చేస్తుంది. అందులో వాస్తవం ఎంతంటే నేతి బీరకాయలో నెయ్యి ఎంత, అందులో ఉన్నది గోరంతైతే ప్రచారం కల్పిస్తుంది కొండంత అనొచ్చు. నిప్పు లేనిదే పొగ రాదు కదా అనే అనుమానం కూడా రావచ్చు. ప్రతి కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు సర్వసాధారణం. కానీ ఇక్కడ మీ రాతలో ఉన్నంత లేదు. కవిత brs పార్టీని వీడి వెళ్ళిపోయేంత తెలివి తక్కువదా? రాజకీయాల్లో చాలా అనుభవం ఉన్న నాయకురాలు, మంచి సబ్జెక్ట్ ఉన్న నాయకురాలు, రాజకీయాలలో రాటుదేలిన నాయకురాలు, అంతటి అపారమైన అనుభవం ఉన్న కవిత మునిగిపోయే పడవ ఎక్కుతుందా? ఇది జోకు కాకపోతే కాంగ్రెస్ పార్టీలో కవిత చేరడం ఏంటి? కాంగ్రెస్లో ఉన్న నాయకులే పార్టీని వీడడానికి సిద్ధంగా ఉన్నారు. ఎలక్షన్కి కొన్ని నెలల ముందే పార్టీ మొత్తం ఖాళీ అవడం ఖాయం. ఇప్పుడు కాంగ్రెస్లో ఉండాలంటేనే నిప్పుల మీద నిలబడ్డట్టుగానే ఫీల్ అవుతున్నారు కాంగ్రెస్ నాయకులే. అలాంటిది వేరే పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరడమా, అందులోనూ కవిత, ఇది జోక్ కాదా? ఇప్పుడు తెలంగాణ మొత్తం సారే కావాలి, కారే రావాలి అంటూ ఒక వేవ్ నడుస్తుంది. నాడు brs పార్టీని వీడిన వారే నేడు తిరిగి పార్టీలో చేరడానికి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ టైంలో కవిత తప్పుడు నిర్ణయం తీసుకుంటుందా? కాంగ్రెస్లో చేరడానికి ఇష్టపడుతుందా? కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారికే ఓ క్లారిటీ వచ్చింది, కాంగ్రెస్కు భవిష్యత్తు లేదు, కాంగ్రెస్ నమ్ముకుంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టే అని అందరూ డిసైడ్ అయిపోయారు. కానీ ఒక ప్రముఖ పత్రిక రేవంత్ రెడ్డి పంపిన రోత సిరతో రాసే ఈ రోత రాత రాసే వాళ్లకు మాత్రం కాంగ్రెస్ మీద ఎనలేని ప్రేమ చూపుతూ కేసీఆర్ పై విషం కక్కుతున్నారు. ఈయన గారు ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నాడో, ఎందుకు ఇంత విషం కక్కుతున్నాడో తెలంగాణ సమాజాన్ని మొత్తానికి తెలుసు. కేసీఆర్ కుటుంబ కలహాలతో మంటలు రాజేసి చలి కాపుకోవాలని చూస్తున్నారు కొందరు తెలంగాణ వ్యతిరేకులు. తెలంగాణ వ్యతిరేకులు అని ఎందుకంటున్నానంటే వీరు కొత్తగా ఏం పుట్టుకరాలేదు. తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడే పుట్టారు. కేసీఆర్ మీద కక్ష ఇప్పటిది కాదు. తెలంగాణ ఉద్యమంలో మడమ తిప్పని పోరాటం చేస్తూ ముందుకు వెళ్తుంటే కాళ్ళలో కట్టెపెట్టి ఆపాలని చూసిన తెలంగాణ ద్రోహులే వీరు. తెలంగాణ వచ్చి మూడుసార్లు ప్రభుత్వాలు మారినా కేసీఆర్ మీద కక్ష తీరడం లేదు వీరికి. కేసీఆర్ పతనం కోరుకుని కక్షపూరితమైన మనస్తత్వం వీరిది. పేపర్ ముసుగులో విషం కక్కుతున్నారు. కేసీఆర్ మీద కోపంతో కాంగ్రెస్ని కాపాడుకోవాలని, ప్రజలు ఎటుపోయినా ప్రాంతం అభివృద్ధి జరగకపోయినా మాకు సంబంధం లేదు, కేసీఆర్ని అధికారంలో రాకుండా చేయడమే మా లక్ష్యం అన్నట్టుగా పనిచేస్తున్నారు పనిచేస్తున్నారు ఆనాటి తెలంగాణ వ్యతిరేకులు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
నేను నా కొడుకు ఆదిత్య గ్రాడ్యుయేషన్ సెరమనీ పూర్తి చేసుకొని అమెరికా నుండి వచ్చే లోపల మరి ఏదో లేఖ లీక్ అయిందని చెప్పి గత రెండు మూడు రోజులుగా చాలా హంగామా నడుస్తున్నట్టుగా తెలుస్తూ ఉన్నది. మరి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, రెండు వారాల క్రితం నేను గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారికి ఒక లేఖ రాయడం జరిగింది. నేను ఈ విధంగా కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడున్నా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది. అయితే ఈసారి నేను మొన్ననే చెప్పున్నాను, కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని. నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది, ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. నేను వేరే ఏం విషయాలు చెప్పలేదు. నేను కేవలం పార్టీలో ఉండేటటువంటి అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ అనుకుంటున్నటువంటి విషయాలు, దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భంగా ఈ మధ్యలో టూర్ చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలు అనుకుంటున్నటువంటి విషయాలను మాత్రమే నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది తప్పితే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు. నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద ప్రేమ లేదు. కానీ నేను రాసినటువంటి లేఖ చాలా అంతర్గతంగా పార్టీలో మా నాయకుడికి రాసినటువంటిది, అటువంటిది బహిర్గతం అయిందంటే మరి దాని వెనుక ఉన్నది ఎవరన్నటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం. I have written to my father Shri K C R garu feedback which I got from every stage stature of the leader from our party and from Telangana people broadly two weeks back. I've always written to my father at various stages. Whenever I needed to give him any feedback, I've always written to him. But this time it got out. I believe it is a handiwork of some of the cohorts in the party, and the party should decide how to deal with them. I have not written anything negative against K C R garu or the party. To strengthen, to strengthen the party, to strengthen the party and to work for the people of Telangana.
మీరు కుట్ర జరుగుతుంది అంటున్నారు,
Feedback mechanism is necessary, and that is what I have done. Thank you. Jai Telangana.
కుట్ర జరుగుతుందంటే ఎవరు కుట్ర చేసే వాళ్ళు? ఎవరు కుట్ర చేస్తా ఉన్నారు? కుట్ర ఎవరు కుట్ర చేస్తా ఉన్నారు?
కేసీఆర్ గారు దేవుడు, కేసీఆర్ గారు దేవుడు. కానీ కేసీఆర్ గారి చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయి. వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది. పార్టీలో ఉండేటటువంటి నాకు, నేను కేసీఆర్ గారి కూతుర్ని, అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటికి వచ్చిందంటే మరి ఇతర సామాన్యుల సంగతి, ఇతరుల పరిస్థితి ఏంటి పార్టీలో అన్నది ఇవాళ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికోసమే ఇవాళ నేను మీతో మాట్లాడుతూ ఉన్నా తప్పితే రెగ్యులర్గా నేను ఇచ్చిన ఫీడ్బ్యాక్ అందులో స్పెషల్ ఏం లేదు. ఏ మీటింగ్ అయినా ఏదైనా కూడా నేను సార్కి ఇస్తానే ఉంటాను. కానీ ఈసారి ప్రత్యేకించి బయటికి రావడం అన్నది నేను బాధాకరంగానే ఉన్నది. అయితే ఈ లేఖ ఈ విషయం అంతా చూసుకొని కాంగ్రెస్ బీజేపీ పార్టీలు బాగా సంబరపడుతున్నట్టున్నాయి. కోతి కొబ్బరికాయ దొరికినట్టుగా ఏదో brs పార్టీ ఆగమైంది, కేసీఆర్ గారికి ఏమైంది, అంత సీన్ లేదు. మా నాయకుడు కేసీఆర్ గారే. కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ బాగుపడుతుంది, ముందుకు పోతుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలోనే brs పార్టీ కూడా ముందుకెళ్తుంది అని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను.
మీరు పార్టీ పార్టీ పెడతా పార్టీ పెడతారని ప్రచారం, పార్టీ పెడతారని ప్రచారం.
పార్టీలో పార్టీలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను డిస్కస్ చేసుకొని సవరించుకొని కోవట్లను పక్కకు జరుపుకుంటూ ముందుకు పోతే పార్టీ పది కాలాల పాటు చల్లగుంటుంది అనేటటువంటి నా భావన. bjp కానీ కాంగ్రెస్ కానీ తెలంగాణ ప్రజలకు ఒరగబెట్టింది ఏమీ లేదు. రెండు పార్టీలు కూడా తెలంగాణను ఫెయిల్ చేసినాయి. ఆ రెండు పార్టీలకు కూడా ఆల్టర్నేటివ్ కేసీఆర్ గారి నాయకత్వమే. ఆ కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ ముందుకు పోతుందని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.
కవిత నేరుగా క్లారిటీ ఇచ్చాక కూడా ఈ రోతరాతలు ఆపడం లేదు. అయ్యా, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని జాకీలు పెట్టినా కాంగ్రెస్ పార్టీని లేపలేరు అనే నిజం గ్రహించండి. ప్యాకేజీల కోసం పార్టీలకు కొమ్ము కాసి జర్నలిజం పరువు తీయకండి. పత్రికలంటే ప్రజల తరపున పోరాడాలి, కానీ అధికారానికి కొమ్ము కాయకూడదు.